హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను chitti garelu ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఈ మినపగుళ్ళు నానబెట్టుకున్నానండి. మనం మార్నింగ్ చేసుకున్నట్లయితే నైటే నానబెట్టుకోవాలండి. అదే మనము ఈవినింగ్ స్నాక్ లాగా చేయాలంటే 6 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మినపగుళ్ళు మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అందులో అల్లం ముక్కలు కొంచెం, పచ్చిమిర్చి, సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ జార్లో ఈ విధంగా పలుచగా లేకుండా ఇలా గారెల పిండి మాదిరిగా పట్టుకోండి. కొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనకు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా యాడ్ చేసుకొని హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు నేను చేస్తున్న విధంగా ఒక్కొక్క వడని ఇలా ఆయిల్లో లైన్గా వేసుకోండి. వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, అలవాటు లేకపోతే కాలుతుంది. కాబట్టి క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వేసుకోండి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు. ఈ విధంగా ఆయిల్లో సరిపడా గారెలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడు కాలినాక వేరే సైడు టర్న్ చేసుకోండి స్లోగా. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇవి. హై ఫ్లేమ్లో అయితే కలర్ వచ్చేసి లోపల ఉడకు అనమాట. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోండి మొత్తం. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయటం వల్ల లోపలేమో సాఫ్ట్గా, పైనేమో క్రిస్పీగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ విధంగా మిగతా పిండిని కూడా ఇలా గారెల్లాగా చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ మార్నింగ్ breakfast కైనా ఈవినింగ్ snacks కైనా ఈజీగా చేసేసుకోవచ్చండి పిండి ఉంటే. చూడండి, చిట్టి గారెలన్నీ వేసేసుకున్నాం కదా లైన్గా. చూడండి, రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి.
కావాలంటే ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను చేయలేదు. ఇప్పుడు సర్వ్ చేసుకోండి వేడివేడిగా పల్లీల చట్నీతో. ఓకేనండి, నచ్చాయండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే షేర్ కూడా చేయండి. ఓకేనా? Bye friends.